హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఇప్పుడు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ మిషన్ దిగిన తర్వాత ఏం చేస్తున్నాను అనేది అయితే వీడియో బ్లౌజులు కుట్టిన వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఊరికి వెళ్ళిపోయి వచ్చినాం కదా, బ్లౌజులు అన్నీ పెండింగ్ ఉన్నాయని ఇంకా పొద్దుటి నుంచి అయితే ఏం వీడియోస్ తీయలేదనమాట. ఇప్పుడైతే ఈవినింగ్ వ్లాగు. ఇంకా బట్టలని నిన్న ఈరోజు మొత్తం వాషింగ్ మిషన్లో వేసిన కదా, అన్నీ మడత పెట్టి అయితే అమ్మ అక్కడ కూర్చుంది. ఇంకా మిషన్ అయితే ఇటు జరిపి పెట్టిందండి, ఇటు అడ్డం ఉండే నిలువుకైతే పెట్టుకున్నా, ఎందుకంటే ఇంకా టీవీలో అయితే కార్డు వేయించినాము, రీఛార్జ్ చేయించినాం అనమాట. ఈ కిటికీలో నుంచి టీవీ అవపడుతుంది, అందుకని ఇట్లా తిప్పి పెట్టుకున్నా. ఇంకా ఈరోజు అయితే టీవీ చూసుకుంటూ అయితే మిషన్ కుట్టిన. అంటే అమ్మ వచ్చింది, ఒక పది రోజులు ఉంటుంది, ఇంకా పిల్లలకు కూడా హాఫ్ డే స్కూల్స్ కదా, అందుకని ఇంకా టీవీ అయితే రీఛార్జ్ చేయించినాం అనమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆపేస్తాము. ఒక సిక్స్ మంత్స్కి అయితే ఒకసారి వేయించినాం, ఇంకా తర్వాత చూడాలి ఇక. ఇంకా ఈరోజు కుట్టిన బ్లౌజులు అయితే కుట్టి అక్కడ పెట్టేసిన. ఇంకా కొన్ని బ్లౌజులు ఒక నాలుగు బ్లౌజులు అయితే సాయంత్రం దిగగానే కట్ చేసుకున్నా. ఇంకా పోయి పాలు తెచ్చి ఫ్రెష్ అప్ అయ్యేసరికి సెవెన్ అయింది. ఇంకా సెవెన్కి అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. కుట్టి అటువైపు ఇంకో ఓవర్లాక్ మిషన్ ఉంది కదా, దాని మీద అయితే వేసిన అనమాట. ఇంకా అవన్నీ మడత పెట్టుకోవాలి. నాలుగు బ్లౌజులు అయితే కుట్టినండి ఇవాళ. ఇవి మూడు బ్లౌజులు, ఒక బ్లౌజ్ అయితే చేతి పనికి పంపించిన. ఈ మూడు కూడా చేతి పనికి పంపించేదాన్ని, ఎందుకంటే వాళ్ళు ఈ మూడు బ్లౌజులు కూడా ఒక్కరియే, ఆమె అయితే చేతి పని చేసుకుంటా అన్నది. ఎందుకంటే ఆమె టైలరే అనమాట, కాకపోతే మామూలుగా కుడుతుంది. ఇంకా వాళ్ళ అత్తమ్మ అయితే నాకు ఇచ్చిందనమాట, మామూలుగా అప్పుడప్పుడు కుడుతుంది అనమాట పిల్లలకు ఇట్లా. ఇంకా ఇంట్లో ఉండి కుట్టుకుంటుంది. ఇంకా చేతి పని అయితే నేనే చేసుకుంటా అక్క పంపి అన్నది. ఇంకా చేతి పనికి అయితే పదిహేను రూపాయలు ఇస్తున్నా కదా నేను బయట. ఇంకా ఉక్సులు దారం కూడా ఏం పంపించకలే అని అన్నదన్నమాట. ఉక్సులకు దారానికి కూడా ఇంకా ఫైవ్ రూపీస్ కాస్ట్ చేసి ట్వంటీ రూపీస్ అయితే బ్లౌజ్కి నేను తక్కువ తీసుకుంటాను అనమాట ఆమె దగ్గర. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను మడత పెట్టే బ్లౌజ్ అయితే షాల్వాని బ్లౌజ్ లాగా కట్ చేసి అయితే కుట్టిన అనమాట. షాల్వా అంటే మనం ఏమైనా ఫంక్షన్స్కి సన్మానం చేస్తాం కదా, అట్లాంటి వాటికి వస్తాయి కదా అవన్నమాట. వాళ్ళకు దేనికో వచ్చినాయి ఐదు షాల్వాలు అయితే పంపించారు. ఇందులో ఈ రెండు కుట్టిన అనమాట. ఒకటేమో నార్మల్ బ్లౌజు, ఇదైతే ఆది బ్లౌజు. ఇంకా మూడు ఇంకా నాలుగు ఉన్నాయి, ఆరిట్లో రెండు కుట్టిన ఇంకా నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు అయితే కుట్టనని చెప్పిన, ఎందుకంటే అవి కుడుతుంటే పీసులు పీసులు లేస్తుంది అనమాట, మంచిగా లేదు క్లాత్. కాబట్టి ఫోన్ చేసి అయితే ఈ రెండు కుట్టినప్పుడే మధ్యాహ్నమే ఫోన్ చేసి అయితే చెప్పిన. అవైతే కట్ చేసేటప్పుడే నాకు అనిపించింది అనమాట, ఇంకా మిగతా అవైతే కట్ చేయలేదు. ఫోన్ చేసి ఈ రెండు అయితే కుడతా, మీకు నచ్చితే ఆ నాలుగు కూడా కుడతా అని చెప్పిన. లైనింగ్స్ అయితే తడిపైతే ఆరబెట్టుకున్నాను అనమాట ఆ నాలుగు కూడా. ఇంకా వాళ్ళు చూసుకున్న తర్వాత అవి కూడా కుడతా అని చెప్పిన. ఇంకో ఇవన్నమాట శాల్వాలు అంటే ఇట్లాంటి శాల్వాలు. ఇంకా వాళ్ళైతే వార్డ్ మెంబర్ అనమాట. ఈ మధ్య సర్పంచ్ పదవీ కాలం అయిపోయింది కదా, అప్పుడు ఆ మీటింగ్లో అయితే వాళ్ళకు ఇవి అయితే వచ్చినాయి అనమాట, కప్పారు. ఇక అందుకని ఇంకా బ్లౌజ్లో కన్వర్ట్ చేస్తే బాగుంటుంది అనే ఐడియా తోటి ఇచ్చిర్రు. ఐడియా అయితే మంచిదే, కానీ క్లాత్ అయితే అంత బాగాలేదండి, పీసులు పీసులు లేస్తుంది. ఓకే నేను కూడా ట్రై చేస్తాను అని చెప్పేసి అయితే రెండైతే కుట్టినా కానీ ఈ మూడైతే కావని చెప్పిన. ఈ లైనింగ్లు అయితే తడిపి ఆరబెట్టుకున్న, మూడు అవి, మూడు లైనింగ్లు, మూడేమో నేను కుట్టిన బ్లౌజులు, ఒకటేమో ఆది బ్లౌజు, అన్నీ కరెక్ట్గా పెట్టుకొని ఆ కవర్లో అయితే పెట్టుకుంటా. ఒక బ్లౌజ్ అయితే చేతి పనికి పంపించిన. ఈరోజు అయితే మొత్తం నాలుగు బ్లౌజులు కుట్టిన. నాలుగున్నరకు అట్లా మిషన్ మించి దిగి ఒక నాలుగు బ్లౌజులు గిరాకీవి, ఒక బ్లౌజ్ అయితే అమ్మది కట్ చేసిండు అనమాట. ఇంకా అమ్మనైతే అంటే చిన్నమ్మనైతే తీసుకొచ్చిన కదా, ఇంకా ఆమెకైతే ఒక చీర తీసుకున్నా అనమాట. ఇంకా ఈ బ్లౌజు అమ్మదే, ఇది చీర అయితే ఇది అమ్మకు తీసుకుంది. ఇంకా ఫాల్ కూడా వేయాలి, రేపు వేస్తా ఫాలు. కటింగ్ చేసుకొని పెట్టుకుంటే పొద్దున్నే తొందరగా పెట్టొచ్చు. మిషన్ బయట ఉండడంతో ఇంకా ఎండ అయితే తొమ్మిదిన్నర దాకా ఎండ బాగా వస్తుంది. ఇంకా అప్పటి వరకు పని చేసుకొని పదింటి వరకే మిషన్ ఎక్కేసి ఫస్ట్ అయితే చీర ఫాల్ అయితే వేయాలి. ఇవైతే కరెక్ట్గా కవర్లో పెట్టుకుంటా. చీర ఫాల్ కూడా పొద్దున్నే తడిపి ఆరేస్తా. ఇవి రెండు ఒకరివి, ఈ రెండు ఒకరివి. బ్లౌజ్ అయితే మూడేసి పెట్టిండు అనమాట. ఈ ఐదు బ్లౌజులు అయితే రేపు కుట్టాలి. ఇంకా వాళ్ళైతే ఫోన్ చేసిరనమాట, నేను ఊరు వెళ్ళినా అని చెప్పిన వాళ్ళకు. ఇవైతే మిషన్ మీద పెట్టుకున్నా. ఉదయం అయితే దోసకాయ కూర వండినా. మా ఆయన డ్యూటీకి వెళ్ళిండు కదా, ఆయనకు బాక్స్ ఇంట్లోకి అయితే దోసకాయ కూర అయిపోయింది, రైస్ అయితే కొంచెం ఉంది. ఇంకా అమ్మ అయితే నేను మిషన్ మీదనే ఉన్నా కదా, మధ్యాహ్నం అయితే బెండకాయ కూర అయితే చేసింది. ఇంకా ఈ స్టవ్కి అయితే లైటింగ్ ఎక్కువ పడదండి, ఎందుకంటే మెట్ల కింద ఉంది కదా ఈ రూము, చిన్నగా ఉంటుంది రూము, అందుకని లైటింగ్ ఎక్కువ పడదు. టార్చ్ ఆన్ చేసి అయితే మీకు చూపిస్తున్నా. ఇంకా బెండకాయ కూర ఉంది, రైస్ అయితే తినాలనిపిస్తలేదు, చపాతీ చేద్దామని చెప్పేసి అయితే నేను ఆ చపాతీలు చేసిన అనమాట. ఆ రైస్ కొద్దిగా ఉంది కదా, అప్పటికే పిల్లలు అయితే తిన్నారు. ఇంకా పాప అయితే పడుకుంది. నేను వీడియో చేసే టైంకి సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అయింది. తొందరగా పడుకుంది ఈరోజు పాప, కొంచెం జలుబు చేసింది, అందుకని ఇంకా తొందరగా పడుకుంది. గౌతమ్ ఏమో వీడియో తీస్తున్నాడు మా బాబు. పిండి అయితే కొంచెమే తీసుకున్నా, ఎందుకంటే మా సార్ కూడా లేడు, ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇంకా అమ్మ నేనే కాబట్టి గౌతమ్ కూడా ఒకటి రెండు తింటాడు, ఎక్కువ తినడు. ఇంకా అందుకని కొంచెం అయితే చేసుకున్నా. నేనైతే చపాతీలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ ఆయిల్తో అయితే తాల్చనండి. ఫస్ట్ అయితే కొంచెం పిండి తీసి అయితే పక్కకు పెట్టుకుంటా, తర్వాత ఉప్పు వేసుకుంటా, అందులో కొంచెం సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటా అనమాట. అందులో పిండిని అయితే పక్కకు పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పిండితోనే తాలుస్తా అండి నేను. రొట్టెలు అయితే పిండితోనే తాల్చి ఏ ఆయిల్ వేయకుండా కాలుస్తాను అనమాట. కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి కటింగ్ వీడియోస్, ఇంకేమైనా స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.
ఇంకా ఇక పిండి అయితే కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకున్నా. అమ్మ మడత పెట్టిన బట్టలు ఉన్నాయి కదా, అవైతే కొన్ని కొత్తవి పాతవి ఉన్నాయి కదా, బీరువాలో కొన్ని, బయట సెల్ఫ్లో కొన్ని అయితే పెట్టుకున్నా. ఇంకా బయట కూర్చొని అయితే చపాతీలు చేస్తుంటే గౌతమ్ మంచంలో పడుకొని అయితే వీడియో అయితే తీసిండు. ఇంకా గౌతమ్ కొంచెం హెల్ప్ చేస్తాడండి వీడియో తీయటంలో. ఇంకా మా సార్ని కూడా నేను ఏం ఎక్కువ అడగను అనమాట. చపాతీలు అయితే కాలుస్తున్నా, కాలుస్తుంటూనే ఇంకా గౌతమ్కి అయితే ఒకటి ఇస్తే పోయి బయట అయితే కూర్చొని తినుకుంటున్నాడు. ఇంకా ఈ వీడియో అయితే నేను తీసిన అనమాట. పాప అయితే ఇంకా నాకు తీయరాదు నేను అని ఇంకా పక్కకు పెట్టేస్తుంది. గౌతమ్ అయితే అటో ఇటో తీస్తాడు, నిలువు పెట్టాలా అడ్డం పెట్టాలా అని అడుగుతాడు అనమాట. ఇంకా అమ్మకైతే ఒక రెండు వేసి ఇచ్చిన, వాడైతే కూర్చొని తింటుండు. వాడికైతే ఇష్టం, అంటే మిగిలిన ఒక రెండు మూడు ఉంటే కూడా పొద్దున చాయ్లో వేసుకొని తింటాడు అనమాట మా పిల్లలిద్దరికి కూడా.
రేపు ఏం చేయాలి వాటిని చాయ్ వేసుకుంటావా?
ఇంకా వాళ్ళిద్దరు తినడం అయిపోయిన తర్వాత ఒక రెండు చపాతీలు అయితే నేను పెట్టుకున్నా. మిషన్ దగ్గర కింద చెత్త అంతా ఉంది కదా, అదంతా క్లీన్ చేయాలి. ఇంకా బ్లౌజులు అయితే రేపటికి ఐదు ఉన్నాయన్నమాట, రేపు మార్నింగ్ తీసి అయితే కుట్టాలి. Okay friends, bye.